Hello guys, welcome to our channel. ఈరోజు రెసిపీ అయితే బచ్చల కూర పప్పు అయితే తయారు చేస్తున్నాం. ఫస్ట్ అయితే బచ్చల కూర అయితే మంచిగా కట్ చేసుకొని పెట్టుకున్నాం. తర్వాత పప్పు తీసుకుంటున్నాం. పప్పును మంచిగా వాష్ చేసుకొని కుక్కర్లో అయితే ఒక విజిల్ వచ్చేంత వరకు అయితే ఉడకబెట్టుకోవాలా. ఫస్ట్ అందులో ఒక టేబుల్ స్పూన్ పసుపు వేసుకొని సాల్ట్ కూడా ఒక టేబుల్ స్పూన్ అయితే వేసుకుందాం. ఓకే, ఇప్పుడైతే ఒక విజిల్ వచ్చేంత వరకు అయితే పెట్టుకోవాలా. తర్వాత ఇప్పుడు బచ్చల కూర అయితే మంచిగా కడిగి విజిల్ ఒక విజిల్ వచ్చిన తర్వాత బచ్చల కూర అయితే అందులోకి అయితే వేసుకోవాలా. ఈ వాటర్ అన్ని స్ట్రెయిన్ చేసుకుంటానికి ఇట్లా హోల్ హోల్స్ ఉన్న బౌల్ అయితే బచ్చల కూర అయితే వేసుకుంటున్నా. ఇప్పుడైతే అందులో వేసి ఉడకబెట్టుకోవాలి. అది కూడా కొన్ని వాటర్ అయితే యాడ్ చేసుకుంటున్నా. మంచిగా పప్పు అయితే ఉడికింది ఒక వన్ టూ విజిల్స్కి. ఓకే, అందులో కొన్ని పచ్చిమిర్చి కూడా యాడ్ చేసుకున్నా. ఓకే, ఇప్పుడు దాన్ని కూడా ఒక ఫైవ్ ఫోర్ త్రీ విజిల్స్ వచ్చేంత వరకు ఉడకబెట్టుకోవాలా. ఇంకో గిన్నె తీసుకొని అందులో త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే యాడ్ చేసుకోవాలా. Okay, three tablespoon oil add చేసుకున్న తర్వాత జీల జీలకర్ర అయితే యాడ్ చేసుకుంటున్నా వన్ టేబుల్ స్పూన్. ఓకే, ఇందులోకి పచ్చిమిర్చి ఇంకా ఎల్లిపాయలు అయితే యాడ్ చేసుకుంటున్నా. ఒక సిక్స్ సెవెన్ పచ్చిమిర్చి, ఎల్లిపాయలు ఒక ఫైవ్ సిక్స్, కొంచెం కరివేపాకు వేసుకొని అందులోకి వన్ టేబుల్ స్పూన్ పసుపు. ఓకే, ఇప్పుడైతే మనకి బచ్చల కూర పప్పు అయితే ఉడికింది. ఓకే, ఇప్పుడు ఇందులోకే కారం అయితే యాడ్ చేసుకుంటున్నా. ఒక one one and half table spoons అయితే యాడ్ చేసుకుంటున్నా. ఓకే, ఇట్లా అయితే యాడ్ చేసుకొని మొత్తం కారం మొత్తం మిక్స్ చేసుకోవాలా పప్పుకి ఇంకా బచ్చల కూరకి. ఇంకొంచెం వన్ టేబుల్ స్పూన్ అయితే సాల్ట్ అయితే యాడ్ చేసుకుంటున్నా. ఓకే, ఇప్పుడు ఇంతసేపు తాలింపు అయితే వేసుకున్నాం కదా, అందులోకి పప్పు అయితే యాడ్ చేసుకోవాలా. ఓకే, చూడండి యమ్మీ యమ్మీ పప్పు అయితే రెడీ అయిపోయింది. సబ్స్క్రైబ్.